Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం ఏంటంటే మన జీవితంలో చాలా రకాల సమస్యలు ఉంటాయండి. ప్రతి మనిషికి వచ్చేసి కూడా అవి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కొన్ని చెప్పుకునే కష్టాలు, కొన్ని చెప్పుకోలేని కష్టాలు, ఇట్లా రకరకాల సమస్యలతో మనం అందరం సతమతం అవుతూ ఉంటాం. ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు అనేవి ఉంటా ఉంటాయి. ఆ సమస్యలు ఏంటంటే కొంతమంది ఎలా ఉంటారంటే, కొంతమంది లైఫ్ ఏ కష్టము లేకుండానే వాళ్ళ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఏసీ రూముల్లో ఉంటారు, ఎంతగానో సుఖపడతారు. అంతకు ముందర వాళ్ళకి అసలు ఎలాంటి లైఫ్ ఒకటి ఉంటుందా అనేటటువంటి ఊహ కూడా వాళ్ళకి లేని వాళ్ళకి ఏంటంటే అదృష్ట దేవత అనేది అలా వరించిద్ది అనమాట. వాళ్ళు చేసుకున్నటువంటి ఏదో జన్మల పుణ్యం అంటారు చూడండి, అట్లాగా వాళ్ళకి వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే బంగారం ఏది పట్టుకున్నా కూడా వాళ్ళకి విపరీతంగా కలిసి వచ్చిద్ది అనమాట. కొంతమందికి ఏంటంటే ఎంత కష్టమన్నా పడనియ్యి, కనీసం కట్టుకోవటానికి మంచి బట్టలు లేకపోవటం, కనీసం తినటానికి సరైన తిండి లేకపోవటం, చిన్న చిన్న అవసరాలకు కూడా డబ్బులు లేకపోవటము, ఇట్లాగా రకరకాలుగా దరిద్రాలు అనేవి అన్నీ అనుభవిస్తూ ఉంటారు. అది వాళ్ళు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం అనుకుంటారు, మనం ఇది ఏదో జన్మలో చేసుకున్నటువంటి పాపం అని చెప్పి కొన్ని కొన్ని సందర్భాలలో ప్రతి ఒక్కరు అనుకోవాల్సినటువంటి సందర్భాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకి కష్టంతో పాటుగా అమ్మవారి లక్ష్మీదేవి అనుగ్రహము అంటే అదృష్టం అనేది కూడా మనకు కలిసి రావాలన్నమాట. అలా కలిసి వచ్చినప్పుడే మనం జీవితంలో ఒక సక్సెస్ని అందుకోగలుగుతాము. ఎంతసేపటికి మనం 24 గంటలు కష్టపడినా కూడా అదృష్టం అనేది లేకపోతే అది మనకి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాదు. కాబట్టి మనకేంటంటే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం యాలకులతో చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మన జీవితంలో ఆ దోషాలన్నిటిని తొలగించడానికి ఈ పరిహారాలు బాగా ఉపయోగపడతాయి. యాలకులు ఏంటంటే మనకి ధనాన్ని ఆకర్షించడానికి, కొంతమంది అప్పుల సమస్యలతో కూరుకుపోతూ ఉంటారు. అలాంటి అప్పుల సమస్యలు తీర్చుకోవటానికి ఇలాంటి వాటన్నిటి కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా పనికొస్తుంది అనమాట. అలాగే భార్యాభర్తల గొడవలు కానీ ఏవైనా సరే చక్కగా ఈ పరిహారాలతో మనం చక్కగా వాటిని క్లియర్ చేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే రేపు శనివారం కదా, శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి అప్పుల సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఏ ఉన్నా సరే చాలా మంది కూడా వెంకటేశ్వర స్వామికి మనం గనక కోరిక చెప్పుకొని మనం దీపారాధన చేసుకుంటే మనకు ఆ అప్పుల సమస్యలు తొందరగా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఆర్థిక సమస్యలు కూడా చక్కగా తీరిపోతాయి. మీరేం చేస్తారంటే 21 యాలకులను తీసుకోండి. యాలకులు ఏంటంటే ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఎండిపోయిన యాలకులు అనేవి మనకు పరిహారానికి పనికిరావు. ఎండిపోయిన యాలకులు ఏంటంటే ధనాకర్షణను తగ్గిస్తాయి. ఆకుపచ్చ రంగులు ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తాయి. అంటే మనకు నాలుగు దిక్కుల నుంచి డబ్బులు రావటానికి ఈ యాలకులు అనేవి మనకు బాగా పనికి వస్తాయి అన్నమాట. కాబట్టి 21 యాలకులను తీసుకొని మీరేం చేస్తారంటే చక్కగా మనకి యాలకుల మాలకలాగా తయారు చేసేసేయండి. యాలకుల మాలకలాగా తయారు చేసి ఆ 21 యాలకుల మాలను వెంకటేశ్వర స్వామికి వేయండి. అలా వేసి చక్కగా మీరు దీపారాధన చేసుకొని మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఇలా మీ అప్పుల సమస్యలు కానీ, మీకు ఏమన్నా డబ్బు సమస్యలు ఏమన్నా ఉన్నా అవి కానీ, ఇంట్లో ఎలాంటి గొడవలు ఉన్నా సరే అవన్నీ తగ్గిపోవాలని చెప్పేసి చక్కగా మీరు ఆ మాల నా స్వామి వారికి వేస్తే చాలా మంచి జరుగుతుందండి. మన సమస్యలన్నీ కూడా తొందరగా క్లియర్ అయిపోతాయి. తర్వాత మీరు ఆ మాలను ఏం చేస్తారంటే మీ భర్త బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్త పర్సులో పెట్టండి ఆ మాలను, ఆ యాలకుల మాలను మీ భర్త పర్సులో పెట్టండి. అలా పెడతాం వల్ల మీ భర్త చేసేటటువంటి ఏ పనైనా సరే, అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, చిన్న పనైనా పెద్ద పనైనా, ఏ పని చేస్తున్నా కూడా మీకు అది దేవుడి ముందల వేసినటువంటి, అంటే ఆ స్వామి వారికి వేసినటువంటి స్వయంగా మాల కాబట్టి ఆ మాలను పర్సులో పెడతాం వల్ల మనకు డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుందండి. డబ్బు అనేది మనకు బాగా పెరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకు అసలు ఈ డబ్బులు రావు అనుకునే కూడా వాళ్లే పిలిచి డబ్బులు ఇవ్వటము, అవ్వదు అనుకున్న పని చక్కగా సక్సెస్ఫుల్గా అవ్వటము, ఇట్లాగా రకరకాలుగా పర్సు నిండా డబ్బులతోటి ఇంటికి రావటాన్ని ఆడవాళ్ళు ఖచ్చితంగా గమనిస్తారు. కాబట్టి మీరు శనివారం రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలాగే వచ్చేసి మీరేం చేస్తారంటే మీరు స్వామివారికి దీపారాధన చేసినప్పుడు ఆ హారతి ఇస్తాం కదా, ఆ హారతి కర్పూరం బిళ్ళ వెలిగించినప్పుడు అందులో ఒక యాలుక్కాయని కూడా వెయ్యండి. అలా యాలుక్కాయని వేయటం వల్ల మనకి కర్పూరంతో పాటుగా ఈ యాలుక్కాయని కూడా వేయటం వల్ల మంచి సువాసనతోటి మనకి ఏంటంటే దేవుళ్ళు చాలా సంతోషంతో మనకి ఇంట్లో సిరి సంపదలతో తొలతూగేటట్లుగా ఆశీర్వదిస్తారనమాట. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి. అలాగే మీరు వచ్చేటప్పటికి బీరువాలో డబ్బులు పెట్టుకుంటా ఉంటారు కదా, ఆ డబ్బులు పెట్టుకునేటటువంటి బీరువాలో ఒక 5 ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలకుల్ని ఆ డబ్బులు పెట్టేటటువంటి ప్రదేశంలో పెట్టండి. అలా పెడతాం వల్ల బీరువాలో కొంతమంది ఏంటి డబ్బులు నీళ్ళకలాగా వాడుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఆ డబ్బులు వాడకం అనేది తగ్గి మనకు బీరువాలోకి ఇంకా ఎక్కువ డబ్బు రావటానికి, ఎక్కువగా ఆకర్షించడానికి యాలకులు అనేవి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు మర్చిపోకుండా డబ్బులు పెట్టే ప్లేస్లో ఒక 5 యాలకుల్ని మీరు పెట్టండి. అలా పెడతాం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే కొంతమంది ఆడవాళ్ళు కూడా ఎక్కువగా బంగారం ఏంటంటే ఎప్పుడు వేసుకుందాం అని అనుకున్న ఫంక్షన్లప్పుడు కానీ ఏదన్నా ముఖ్యమైన వాటికి వేసుకుందాం అనుకున్నా కూడా బంగారం వాళ్ళకి ఎప్పుడు తాకట్టులో ఉంటా ఉంటుంది అనమాట. అలా ఎప్పుడు బ్యాంకీల తాకట్టులో లేకుండా బంగారం ఎప్పుడు బీరువాలో ఉండి అవసరమైనప్పుడు మనం ధరించలేకపోతే దేనికండి బంగారం ఉండి వేస్ట్ కదా. కొన్నాళ్ళకి ఏముంది, ముసలోళ్ళం అయిపోతాం, ఇంకెప్పుడు వేసుకుంటాం, వేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగా ఆ బంగారం అనేది ఎప్పుడు మనకి ఇంట్లోనే ఉండాలంటే చెప్పాను కదా, ఆ బ్యాంకి ఆ బీరువాలో మీరు డబ్బులు పెట్టే కాడ ఈ 5 యాలకులను పెడితే డబ్బుకు డబ్బుని ఆకర్షిస్తాయి ఆ యాలకులు. అలాగే ఉన్న బంగారం కూడా తాకట్టులోకి వెళ్లకుండా మనకు దగ్గరే ఉండటానికి ఈ యాలకులు అనేవి చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. అలాగే మీరేం చేస్తారంటే శుక్రవారం కానీ శనివారం కానీ మీరు మన ఇంటి గుమ్మం ముందల అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో మీరు దీపారాధన ప్రమిదను ఉంచేసి అందులో నువ్వుల నూనెను పోసి ఆ దీపం వెలిగించి ఆ దీపంలో మీరేం చేస్తారంటే ఒక యాలుక్కాయ, ఒక లవంగాయ, అలాగే చిటికెడు బెల్లం వేసి ఆ అష్టదళ పద్మం ముగ్గులో ఈ దీపారాధన మధ్యలో పెట్టండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి ఎక్కడున్నా సరే వెతుక్కుంటా వస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇంట్లో దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇంట్లోకి రాదు. మన ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మన ఇంట్లో డబ్బులు ఉండట్లేదు, మనం ఇబ్బంది పడుతున్నాం అంటే దానికి కారణం ఇంట్లో దరిద్ర దేవత ఉండటం వలన. అలాంటి దరిద్ర దేవతను బయటికి పంపించాలంటే మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చాలా బాగా పనికొస్తాయి. ఖచ్చితంగా మీరు శుక్రవారం కానీ శనివారం కానీ సాయంత్రం సంధ్యాకాలం సమయంలో ఈ దీపారాధన గుమ్మం ముందర ముగ్గు వేసి అందులో పెట్టండి. మీకు చాలా మంచి జరుగుతుంది. అందులో వేసేటటువంటి యాలకులు కానీ లవంగం కానీ బెల్లం, చిటికెడు బెల్లం కానీ ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని లాగేసి మనకి ఇంట్లో రకరకాలుగా మనకి లక్ష్మీదేవి రావటానికి, డబ్బు రావటానికి బాగా కలిసి వచ్చేటట్లుగా చేస్తుందండి ఈ దీపం. చక్కగా పెట్టుకోండి మీరు. అలాగే మీరేం చేస్తారంటే మీ పూజ గదిలో ఎప్పుడు కూడా 3 యాలకులను ఉంచండి. ఆకుపచ్చ రంగు యాలకులు 3 యాలకులను ఉంచండి. అలా ఉంచడం వల్ల మనకేంటంటే ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నింటినీ బయటికి పంపించేయటానికి యాలకులు చాలా శక్తివంతమైనవి అండి. యాలకులు అని చెప్పి ఎప్పుడు కూడా తేలిగ్గా తీసేయొద్దు. యాలకులు చాలా శక్తివంతమైనవి అని చెప్పి మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడినవి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా పూజ గదిలో అన్ని ఎట్లాగైతే ఉంచాల్సి ఉంచుతారో అలాగే 3 యాలకులను కూడా చక్కగా ఒక గాజు బౌల్లో కానీ లేదా ఒక రాగి ప్లేట్లో కానీ అట్లా వేసి మీరు పెట్టినట్లయితే మీ పూజకు చక్కగా పరిపూర్ణమైనటువంటి పూజ అనేది మనకు జరిగి మనకు చక్కగా ఏమన్నా చిన్న చిన్న తెలిసి తెలియని ఏమైనా దోషాలున్నా కూడా పోయి మనకు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇంట్లో సమస్యలు తగ్గటం కానీ ఇలాగ రకరకాలుగా పిల్లలు మన మాట వినటం కానీ మన భర్త మన మాట వినటం కానీ ఇట్లా అన్ని రకాలుగా మనకు కలిసి వచ్చి మన సమస్యలు అనేవి తీరుతాయి. కాబట్టి మీరు చక్కగా నమ్మకంతో చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా మీకు ఏమన్నా సమస్యలు, డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.